జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం ముంజంపల్లి గ్రామంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో రథోత్సవం కన్నుల పండుగలా సాగింది. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు సమర్పించుకున్నారు. జాతర సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడాయి. భక్తుల గోవిందనామ స్మరణతో ఆలయ పరిసరాలు మార్మోగాయి. అభిషేకం, అర్చనలు చేశారు. వెంకటేశ్వర స్వామి రథాన్ని లాగేందుకు భక్తులు పోటీ పడ్డారు. భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇదే మండలంలోని గొడిసెలపేటలోని శ్రీ చెన్నకేశవ స్వామి జాతర అత్యంత వైభవంగా జరిగింది. భక్తులు ఉదయం నుండే పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ముంజంపల్లి ఆలయ అర్చకులు రఘునాథ స్వామి, గొడిశలపేట హనుమాన్ గురుస్వామి చంద్రయ్య మాట్లాడుతూ, ఇక్కడ పౌర్ణమి మరుసటి రోజు జాతర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఇక్కడ కొలువై ఉన్న స్వామివారిని భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారని, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు.
ముంజంపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అంటే సప్తానిక చైత్రమాస నవమి తిథి నుంచి పాడ్యమి తిథి వరకు సప్తానిక ఏడు రోజుల కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుట్ట పైన స్వయంభుగా వెలిసిన శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఈరోజు రథోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరియు సనాతన నుంచి ఈ గ్రామంలో వెలిసిన అటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుట్టపైన మన తాతలగా నుంచి స్వయంభుగా వెలిశారు. చాలా భక్తులు అధికమైన సంఖ్యలో వస్తారు. నీటి సౌకర్యం, అన్నదాన కార్యక్రమం కూడా మరియు అతే ప్రత్యేకమైన పూజా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది.
శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానము ఇది చాలా పురాతనమైనది. కొన్ని సంవత్సరాల క్రితం నుండి ఇక్కడ జాతర నిర్వహించడం జరుగుతుంది. హనుమాన్ జయంతి రోజున శ్రీ చెన్నకేశవ స్వామి వారి కళ్యాణం నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. జా కళ్యాణం తెల్లవారి జాతర ఉత్సవాలు ఘనంగా ప్రారంభించడం జరుగుతుంది. దీనికి భక్తులు అశేష జనవాహికంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. స్వామివారిని దర్శించుకున్న వారికి ప్రతి వారికి అనుకున్న కోరికలు నెరవేరు.